హలో అండి, నమస్తే. Welcome to Annapurna kitchen vlogs. ఈ రోజు మనం చల్ల చల్లని మాక్టైల్ చేసుకుందామా? దాంట్లోకి ముఖ్యంగా గ్రీన్ గ్రేప్స్ యూస్ చేస్తున్నాను నేను. లేకపోతే మీ దగ్గర బ్లాక్ గ్రేప్స్ ఉన్నా బ్లాక్ గ్రేప్స్ యూస్ చేయొచ్చు. నెక్స్ట్ క్యాంపా సోడా లేకపోతే స్ప్రైట్, ఈ మూడిట్లో మీరు ఏది యూస్ చేసుకున్నా చాలా టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ పుదీనా, నెక్స్ట్ లెమన్ జ్యూస్, దాని తర్వాత మంచి ఐస్ క్యూబ్స్. ఇప్పుడు ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు నెక్స్ట్ మనం ఫస్ట్ వచ్చేసి గ్రేప్స్ వేసుకుందాం కొన్ని గ్లాస్లో. దాని తర్వాత పుదీనా వేసుకుందాం, కొంచెం లెమన్ జ్యూస్ అనేది కొంచెం వేసుకుందాం. వేసుకున్న తర్వాత నెక్స్ట్ మన ఇంట్లో ఇలాంటి క్రషర్ దొరుకుతుంది కదా, ఈ క్రష్ ఇలా నేను క్రష్ చేస్తున్నాను, మీరు కూడా ఇలానే క్రష్ చేయండి. ఇంట్లో వాటర్ వస్తుంది, దీంతో ఇలా క్రష్ చేసేస్తే మనకి అయిపోయినట్టే ప్రొసీజర్ చేయడం ప్రాసెస్. ఇదిగోండి, నేను 2 గ్లాసెస్లో ఇలా క్రష్ చేసుకొని పెట్టుకున్నాను. నెక్స్ట్ వీటిలోకి మనం ఐస్ క్యూబ్స్ వేసుకుందాం. మనకి ఐస్ క్యూబ్స్ మన ఇష్టం అండి, ఎన్ని వేసుకుంటే అన్ని. నేను ఒక 4 ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను రెండింటికి కలిపి. మీరు కూడా అన్నీ వేసుకోండి, లేకపోతే మీకు ఎక్కువ కూలింగ్ కావాలంటే మీరు ఎక్కువ వేసుకోవచ్చు. దాని తర్వాత ఇదిగోండి, ఐస్ క్యూబ్స్ వేసేసాను రెండింటిలోకి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం మీ చెప్పాను కదండి, సోడా కానీ స్ప్రైట్ కానీ లేకపోతే క్యాంపా కానీ పోసుకోవచ్చు అని. ఇప్పుడు నేను క్యాంపా పోసేస్తున్నాను. ఇంకా అంతే అండి, మనం ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకుంటే మనకి ఎంతో కూల్ కూల్గా రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి, రెడీ అయిపోయింది cool cool మాక్టైల్. నేను దీంట్లోకి కొంచెం క్యాంపా పోసాను కదా, క్యాంపా పోసేసి కలిపేశాను. కలిపేసేసి ఇంకా దీన్ని మనం చల్ల చల్లగా సర్వ్ చేసుకోవచ్చు. మోస్ట్లీ ఎండాకాలంలో మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత చల్ల చల్లగా తాగాలనిపిస్తుంది కదా, ఎప్పుడు కూల్ వాటరే కాకుండా ఇలా కొంతగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది ఓన్లీ గ్రేప్స్ ఉంటే సరిపోతుంది, ఎందుకంటే మిగతా ఇంగ్రీడియంట్స్ అన్ని మన ఇంట్లోనే ఉంటాయి కాబట్టి. ఈ సమ్మర్లో చల్ల చల్లగా ఇలా చేసుకొని తాగండి. మీ ఇంట్లో వాళ్ళకి కూడా చేసి పెట్టండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.